Hi friends, welcome back to my channel Kala Tulasi Vlogs. అందరూ బాగున్నారా? నేనేం బాగాలేను, జ్వరం వచ్చింది. టెన్ డేస్ నుంచి చేలో పని. నిన్న విజయవాడ వెళ్ళి మా బాబు దగ్గరికి వెళ్ళాను. ఈ ఎండలు మామూలుగా లేవు, తిరిగి తిరిగి అసలు పిచ్చుకుక్కలాగా విజయవాడ రోడ్లన్నీ తిరిగి నిన్న up and down journey three త్రీకి మా అబ్బాయికి స్నాక్స్ తేడానికి వెళ్తున్నాం. రేపు హాస్టల్కి వెళ్తున్నాం, అందుకు స్నాక్స్ కొనుక్కురావడానికి వెళ్తున్నాం. చికెన్ పికిల్ చేసే టైం లేక టేస్టీగా చేస్తా తెలుసా. చికెన్ పికిల్ నేను ఎంత టేస్టీగా చేస్తానో చేసే టైం లేక. ఆ చక్రాలు పావు కేజా టేస్ట్ చూడు కలా. ఏదైనా మా పిల్లలు తీసుకుంటేటప్పుడు టేస్ట్ చూస్తాను నేను. చిన్నప్పుడు వాళ్ళకి టానిక్లు వేసేటప్పుడు కానీ టేస్ట్ చూసేదాన్ని. అయ్యో పావు కేజీ టేస్ట్ ఎలా ఉంది? బాగుందా? పట్టు నేను చూస్తా. ఇక్కడ అన్నీ ఫ్రెష్గా చేస్తారు.
ఇంకా నువ్వు యూట్యూబరేనా?
అవునన్నా.
మా ఓనర్ అమ్మ అనే యూట్యూబరే.
అవునా? స్వీట్లు హాట్లు పెట్టిద్దా? స్వీట్లు హాట్లు పెట్టిద్దా? ఈ అన్న తినే ప్లేట్లు ఎన్ని ప్లేట్లు కొనాలో, ఆమెకు వాటర్ బాటిల్, ఈయనకు ప్లేట్లు. ఎప్పుడు హోల్సేల్ షాప్లోనే తీసుకుంటా. మేము ఎప్పుడు హాస్టల్కి వెళ్ళినా ఈ అంకుల్ దగ్గర షాపింగ్ చేయకుండా మాత్రం వెళ్ళాం.
డబ్బులు లేక ఇచ్చాను మళ్ళా.
అవునులేండి. నిమిషాలు ఇస్తావా? నువ్వు తినుకలా పెట్ట వస్తుంది తిన్నాను.
ఫోటో
ఫోటో తీసుకోవాలా?
చాలే.
చాలే. వాడు వాడు తింటే మా కడుపు నిండిద్ది.
అది
ముందుగా ఎక్కువ ప్లీజ్. మళ్ళీ ఎందుకంట
కింద పడినది.
ఏంటిది?
ఏంది?
Hi friends, welcome back to my channel Kala Tulasi Vlogs. అందరూ బాగున్నారా? నేనేం బాగాలేను, జ్వరం వచ్చింది. టెన్ డేస్ నుంచి చేలో పని. నిన్న విజయవాడ వెళ్ళి మా బాబు దగ్గరికి వెళ్ళాను. ఈ ఎండలు మామూలుగా లేవు, తిరిగి తిరిగి అసలు పిచ్చుకుక్కలాగా విజయవాడ రోడ్లన్నీ తిరిగి నిన్న up and down journey three త్రీకి నిన్న మా బాబు దగ్గరికి వెళ్ళి బాగా తిరిగా, బాబును బయటికి తీసుకొని వెళ్ళి మళ్ళీ ఎమ్మటే రిటర్న్ అవటం వల్ల ఈ ఎండలు మామూలుగా లేవు. ఇంకా తిరిగి తిరిగి మూలన పడ్డా, జ్వరం వచ్చింది. పెరుగన్నం తింటున్నా. మా హస్బెండ్ డ్యూటీకి టైం అవుతుందని చెప్పి లంచ్ బాక్స్ కట్టాను, ఆయన డ్యూటీకి వెళ్ళారు. ఈ పెరుగన్నం తిని ఈ ట్యాబ్లెట్ వేసుకొని ఈరోజు నాలుగు ఫేషియల్లు ఉన్నాయి, పెళ్ళిళ్ళ సీజన్ కదా. వాళ్ళు నిన్ననే టూ టైమ్స్ తిరిగారంట. మళ్ళీ ఈరోజు మార్నింగే వచ్చారు, ఎయిట్ థర్టీకి ఎయిట్కే వచ్చారు. ఎయిట్కే వచ్చి పిలి పిలిస్తే నేను ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళానండి. మా బాబు పాస్ అయ్యాడని చెప్పి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాను. ఆకు ఆకులు తీసుకొని, తమలపాకులు తీసుకొని శనివారం అని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాను. హనుమాన్ చాలీసా చదువుతారు మా ఊర్లో సెవెన్ టు ఎయిట్ దాకా. ఓపిక పొద్దునే ఓపిక లేక లేలేకపోయా. లేలేకపోయినా సరే ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని స్నానం చేసి గుడికి వెళ్ళి హనుమాన్ చాలీసాలో అందుకొని ఇంకా ఆంజనేయ స్వామికి ఆకులు ఇచ్చి దండం పెట్టుకొని ఇంకా వచ్చాను. వచ్చినప్పటి నుంచి కళ్ళు తిరుగుతున్నాయి, బాగాలేదు. అయినా సరే మా హస్బెండ్కి అలాగే ఓపికగా చేసి పెట్టి, ఆయన డ్యూటీ టైం అవుతుంది, ఆయన డ్యూటీకి వెళ్ళాలి. నిన్న సెలవు అని చెప్పి విజయవాడ వెళ్ళి బాగా తిరిగాము, వేడంతా బయటకు వచ్చింది. ఇప్పుడు పెరుగన్నం తిని ఈ ట్యాబ్లెట్లు వేసుకొని ఇంకా ఓపిక తెచ్చుకొని, ఓపిక లేదు అస్సలు, బాగాలేదు, తల కళ్ళన్నీ మండుతున్నాయి, జ్వరం ఉంది ఒంట్లో. కానీ వాళ్ళకు ఉత్తప్పుడు చేసి పెళ్ళిళ్ళప్పుడు చేయకపోతే ఎలాగానే అలాగే ఎనర్జీ తెచ్చుకొని ఈరోజు ఏమైనా వాళ్ళకి ఫేషియల్ చేయాలి. నిన్న జర్నీలో ఉండే వీడియో అప్లోడ్ పెట్టలేదు, ఈరోజు కుదిరితే పెడతా. ఇదిగోండి నా పరిస్థితి, పెరుగన్నము డోలా ట్యాబ్లెట్కి వచ్చింది. ఈ పెరుగన్నం తినేసి ఈ ట్యాబ్లెట్ వేసుకొని ఎనర్జీ తెచ్చి వాళ్ళకి ఫేషియల్ చేయాలి. ఈరోజు నాలుగు ఫేషియల్ ఉన్నాయి, కానీ వాళ్ళు పర్మిషన్ ఇస్తే వీడియో వాళ్ళు పర్మిషన్ ఇస్తే వీడియో తీయొచ్చు, కానీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు. అందుకని నేను నా పార్లర్కి వచ్చే వాళ్ళని రివీల్ చెయ్యను. లేకపోతే మీకు ఎన్నో బ్యూటీ టిప్స్ చెప్దాం అనుకుంటా, వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు కాబట్టి నా పెరుగన్నం తిని ఒక ఐదు నిమిషాలు పడుకుంటే వాళ్ళు రాగానే ఎనర్జీ తెచ్చుకోవడానికి ఇప్పుడు ఈ ట్యాబ్లెట్, ఈ పెరుగన్నం పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడే కదా అని చేస్తున్నా. ఇంట్లో అయితే అస్సలు ఓపిక లేదు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా లేదు, అందుకే డైరెక్ట్గా వీడియోలో చెప్తున్నా. ఇంకా బాక్స్ కట్టేసా, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు. నేను పెరుగన్నం తిని ఒక ఐదు నిమిషాలు పడుకుంటే ట్యాబ్లెట్ వేసుకొని ఆ కంట్లో వేడి లాగుతుంది తలంతా. కుదిరితే పార్లర్కి వచ్చిన వాళ్ళని వీడియో పర్మిషన్ ఇస్తే తీస్తాను. వీడియోకి లైక్ చేయండి, లైక్ చేసి నాకు బూస్టప్ ఇవ్వండి. ఇంకా ఇంకొన్ని మరిన్ని వీడియోలు పెడతా. అసలు నిన్న విజయవాడ వెళ్ళాను, నిన్న గుడ్ ఫ్రైడే వీడియో పెడదాం అనుకున్నా ట్రైన్, కానీ ఫోన్ స్ట్రక్ అయిపోయి వీడియో కెమెరా ఆన్ అవ్వట్లేదు, ఏమైందో. ఇప్పటికే దీని మీద ఇన్వెస్ట్మెంట్ ఫోన్ కొన్నాను, ఇంకా కొత్త ఫోన్ కొనలేక నిన్న చాలా ట్రబుల్ ఇచ్చింది ఫోన్, అసలు ఎక్కడ వీడియోలకి సహకరించలా. మా హస్బెండ్ మొబైల్ తీసుకొని తీసినా వీడియోలు క్లారిటీ లేవు, అస్సలు ఓపిక లేదు. మా హస్బెండ్ నీకు ఇలాగే సిలే నెక్కిస్తాను, అప్పుడు కానీ నువ్వు వర్క్ చేయకుండా పడుకుంటావు అంటున్నాడు. లేదు ఈ రెండు రోజులు పెళ్ళిళ్ళు ఉన్నాయని ఆయన రిక్వెస్ట్ చేశాను. ఈ ట్యాబ్లెట్ వేసుకొని చేయాలి. వయసు ఈ పెరుగన్నం తిన్ ఈ పెరుగన్నం తింటుంటే గొంతు పట్టుకుంటుంది, అందుకని వాటర్ ఎప్పుడు పక్కనే పెట్టుకుంటా. ఎందుకో నాకు పెరుగన్నం తినేటప్పుడు గొంతు పట్టుకుంటుంది, గొంతు పట్టుకున్నప్పుడు వాటర్ పక్కన పెట్టుకుంటా. ఇంకా పెరుగన్నం తింటాం, ఫినిష్ అయిపోయింది. పొద్దున్నే లేయలేకపోయినా మా హస్బెండ్కి చెప్పలేదు, అలాగే సైలెంట్గా పని చేసుకొని గుడికి వెళ్ళా. మళ్ళీ వద్దులే జ్వరం వచ్చింది కదా ఎందుకు అంటాడని. ట్యాబ్లెట్ వేసుకొని వాటర్ తాగా ఒక పది నిమిషాలు పడుకుంటే ఎవరు వచ్చినా ఎనర్జీ లేకపోయినా కూర్చొని అన్నా చేయాలి. ఈరోజు స్టూల్ వేసుకొని కూర్చొని అన్నా చేయాలి. ఎందుకంటే వాళ్ళు నాకు పార్లర్లో ఉత్తప్పుడు చేస్తా అక్క, పెళ్ళిళ్ళప్పుడు చేయకపోతే ఎలాగని నిన్న రెండు సార్లు తిరిగారండి. నా మీద అంత అభిమానం. నిన్నటు మా మరిది కొడుకు వచ్చి అన్నాడు, పెద్దమ్మ నలుగురు వచ్చిపోయారు పెద్దమ్మ అని. ఈరోజు మార్నింగే నేను గుడికి వెళ్ళినప్పుడు కానీ వచ్చారంట. వాళ్ళకి ఉత్తప్పుడు చేసి పెళ్ళిళ్ళప్పుడు చేయకపోతే ఎలా అని ఎనర్జీ తెచ్చుకుంటున్నా. ఓపిక లేకపోయినా ఈరోజు ఏమైనా వాళ్ళకి ఫేషియల్ చేసి ఎనర్జీ తెచ్చుకోవాలి. ఉత్తప్పుడు చేసి పెళ్ళిళ్ళప్పుడు చేయకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు. నిన్న నేను, మా ఆయన, నా కొడుకు ముగ్గురం విజయవాడ రోడ్లన్నీ తిరిగాం. అసలు పోరంకి సెంటర్ అసలు మామూలుగానండి. నిన్న రన్నింగ్ రేస్ లాగే ఉంది. తెల్లారుజామున నుంచి పొద్దున్నుంచి నైట్ పడుకునేదాకా బండ్లు కా క్యాచ్ చేస్తా, బస్సులు క్యాచ్ చేస్తా, ఇంకా రన్నింగ్ చేసినట్టే ఉంది. మా బాబుకి చూసి ఈ బా నిన్న నిన్నటి బా బాబుని చూసి వచ్చాను. ఇంక ఈరోజు ఆ ఎఫెక్ట్ అంతా చూపించింది. పది రోజుల నుంచి పిచ్చుకుక్కలా తిరుగుతున్నా. చేలకి పొలంలో పని ఉంది, కూలోళ్ళతోటి పని చేపించి అన్నీ చేపించాను. ఇంక ఈరోజు వాళ్ళకి మా హస్బెండ్కి ఏమో కాకరకాయ ఫ్రై చేసి అన్ రైస్ వండాను. ఆయన తినేసి బాక్స్ తీసుకొని వెళ్ళాడు. ఓపిక లేదు మీతో మాట్లాడడానికి. అయినా నిన్న వీడియో పెట్టలే, ఏమైపో ఏమనుకుంటారని ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నా. నిన్న అసలు విజయవాడ రోడ్లలో ఏసయ్య సిలువను పట్టుకొని అసలు ఎంత బాగా గుండెలు చర్చికి వెళ్దాం అనుకున్నా, కుదరలేదు. నాకు అసలు దేవుళ్ళందరూ ఒకటేనండి. నేను నేను దర్గాకి వెళ్తాను, గుడికి వెళ్తాను, చర్చికి వెళ్తాను. చిన్నప్పటి నుంచి మా అమ్మ రిస్ట్రిక్షన్స్ పెట్టదు. మా మా లైన్లో ఒక అక్క ఉంది, వాళ్ళు కాకాని తోటకి వెళ్తారు. వెళ్తా వెళ్తావా వెళ్ళు అంటది. అలా కాకాని తోటకి వెళ్తాను. తర్వాత గుడికి మేము మా హస్బెండ్ ఏమో అలాగే మా హస్బెండ్ కూడా దొరికారు. ఎక్కడికి వెళ్తానో రిస్ట్రిక్షన్స్ పెట్టాడు. నేను ఎంత బాగా సిలువని తీసుకొని అందరు ప్రేయర్ చేసుకుంటారు, రోడ్డు అమ్మట ఎంత బాగా వెళ్ళారు. కానీ ఫోన్ సహకరించలేదు, ఫోన్ ఏదో ట్రబుల్ ఇచ్చింది. మొత్తం వీడియోలు డిలీట్ చేసి నిన్నటి నుండి అసలు డల్గా ఏమైంది ఫోన్ అని క్వశ్చన్ మార్కు. ఇంకా ఓపిక లేదండి. ఇంకా తిన్నది కంచం షింకులో వేసేసి ఇంకా ఒక ఐదు నిమిషాలు అడ్డం పడ్డాను అనుకో, ఇంకా వాళ్ళు వచ్చాక ఎనర్జీ వస్తుంది. పాపం వాళ్ళు నా కోసం రెండు సార్లు తిరిగారు కదా. నేను ఒకసారి ఫేషియల్ చేసిన, ఐబ్రోస్ చేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. నాలుగు సార్లు అయినా నా చుట్టే మా ఇంటికే వస్తారు, నా దగ్గరికి వస్తారు. నువ్వు బాగా చేస్తావు అక్క, చాలా బాగా చేస్తావు అని. అభిమానాన్ని పోగొట్టుకోలేం కదా, వాళ్ళు దేవుడిచ్చిన గిఫ్టే నాకు. అసలు నా నా పార్లర్కి వచ్చేవాళ్ళు మార్నింగ్ కూడా వచ్చిందంట అమ్మాయి, నేను గుడికి వెళ్ళినప్పుడు, అక్క మధ్యాహ్నం అన్నా ఉంటుందా అన్న అక్క అని అంటే ఉంటారమ్మా ఉంటుందమ్మా అని చెప్పాడంట. ఇంకా అలాంటి వాళ్ళ కోసం నాకు ఎనర్జీ వస్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడొక చోట నుంచి ఎనర్జీ వస్తుంది. నేను ఒకటే అనుకుంటాను, మా అత్తయ్య మోటార్ వేసింది, సౌండ్ వస్తుంది గుయ్యని. మా అత్తయ్య వాళ్ళు పైన ఉంటారు, మోటార్ సౌండ్కి మీకు పొద్దున్నే హనుమాన్ చాలీసాకి వెళ్ళాను, అక్కడ ప్రసాదం పెట్టారు. మా హస్బెండ్ కోసం తెచ్చా, ఆయన డ్యూటీ హడావిడిలో మర్చిపోయి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇది నేను ఫినిష్ చేసేయాలి. ప్రసాదం అంటే నాకు బాగా ఇష్టం. ఇంక తినేసి ఎనర్జీ ఇవ్వు ఆంజనేయ, నువ్వు నైటు పార్లర్లో పని అయిపోయేదాకా ఎనర్జీ ఇవ్వమని ఇంకా ఆంజనేయ స్వామికి చెప్పాలి. దేవుడు ఎక్కడో చోట నుంచి ఓపికిస్తాడులేండి. కష్టపడే వయసులోనే కష్టపడాలి. ఇదిగోండి ప్రసాదం. ఈరోజు ఏమేమి పెట్టారు చెప్తా. పొంగలి ప్రతి ఫ్రై ప్రతి మంగళవారం సు శనివారం పొంగల్ చేస్తారు. తర్వాత ఇవి పచ్చి పెసరపప్పు, క్యారెట్ తురుము, ఇంకా పానకం పోస్తారు. మా హస్బెండ్ చెప్తే గుడికి వద్దులే పడుకో పడుకో అంటారని ఇంకా చెప్పకుండా వెళ్ళాను. ఎనర్జీ తెచ్చుకోవాలి, ప్రసాదం తిని ఒక ఫైవ్ మినిట్స్ పడుకుంటే ట్యాబ్లెట్ వేసుకున్నా ఇప్పుడే. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ ఇస్తే నాకు ఎనర్జీ వస్తుంది వీడియో నెక్స్ట్ వీడియో పెట్టడానికి. జై హనుమాన్ తండ్రి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మా ఆయన కోసం ప్రసాదం తెస్తా. ఆయన మర్చిపోయి వెళ్ళాడు. ప్రసాదం కూడా నేనే తినేస్తాను. ఆంజనేయ స్వామి నా జ్వరం అంతా పోగొట్టేసాయి. మా హస్బెండ్ పూజ చేసి వెళ్ళారు. నేను స్నానం చేసి గుడికి వెళ్ళా, తనేమో పూజ చేసి వెళ్ళారు. నేను బాగా ఫుడ్డీనని చెప్పి మా హస్బెండ్ నిన్న పెరుగు లేదు, పెరుగు తీసుకురంటే పెరుగు ప్యాకెట్ తీసుకొని వస్తా, ఈ తాటి ముంజలు కూడా తీసుకొచ్చారు. ఇది తిని ఎనర్జీగా చేస్తుంది. ఇది ఫుడ్డీని కాబట్టి ఆయన ప్రేమతో తెచ్చారు. మా హస్బెండ్ నేను బాగా ఫుడ్డీని కాబట్టి దీనికి ఓపిక లేదని చెప్పి రోడ్డు మీద పెరుగు ప్యాకెట్ తేడానికి వెళ్ళి వస్తా వస్తా రోడ్డు మీద తాటి ముంజలు కనిపిస్తే తీసుకొచ్చారు. ఈ చల్లగా ఈ తాటి ముంజలు తింటే ఒంట్లో వేడి తగ్గిద్దని మా ఆయనకి ఎంత ప్రేమ. ఈ తాటి ముంజలు తిని ఆయన అంత ప్రేమగా తెచ్చాడు కాబట్టి రెండన్నా తిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ సాయంత్రం తినాలి. ఒక పది నిమిషాలు పడుకోవాలి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుకోకపోతే ఈ వేడంతా ఈ వేడి. ఇవి తొక్క తీసుకొని తినాలా, తొక్క తీయకుండా తినాలా? నేను చిన్నప్పటి నుంచి అయితే తొక్క తీసుకొనే తింటా.
తొక్క తీసుకొని తింటే టేస్ట్ ఉంటుంది. చల్లగా ఇవి తింటే వేడి తగ్గిద్ది అని తెచ్చిపెట్టాడు. ఇవి పక్కనేసి ఈ రెండు తిని రెండని ఇప్పుడు మూడు లాగిచ్చేసా. నిన్న విజయవాడ రోడ్ల మీద చూశాను, మా బాబుకు తినిపిద్దామని చూస్తే వద్దులేమా బిర్యానీ అవి తిని ఎక్కువైపోయింది వద్దు వద్దన్నాడు. ఆటో ఛార్జీలు మిగులుతాయని చెప్పి బాగా నడుస్తా నేను. ఇప్పుడు ఆ ఎఫెక్ట్ అంతా బయటకు వచ్చింది. నేనేం వచ్చినా జ్వరం ఏదొచ్చినా ఎవరికి చెప్పుకోను. మా హస్బెండ్కి ఇంకా తను అన్ని పక్కనే ఉండి చూస్తాడు కాబట్టి తనకు తెలిసిపోద్ది. వాటర్ కింద పడకుండా తాగితేనే టేస్టు. ఈ వీడియో అంతే, బాయ్. ఫ్యాన్ లేకపోయేటప్పటికి నాకు తిక్క తిక్కగా ఉంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను నేను ఫీవర్ వచ్చిందని మా పాపకు కూడా చెప్పలా. నేను ఎవరికి చెప్పుకోను, ఏమొచ్చినా మనసులో దాచుకుంటా. మా పాప అయినప్పుడు వీడియో చూసి నాకు కాల్ చేయాల్సిందే. మా పాపకు అంత టైం ఉండదులేండి నా వీడియో చూసే టైము. పక్కన ఫ్రెండ్స్ చూసి నాకు చెప్ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారు మీ మమ్మీ ఈ వీడియో పెట్టింది అని. ఇది తింటుంటే తినాలి తినాలనిపిస్తుంది, కానీ పడుకోవాలి కాసేపు, నీరసం తగ్గిద్ది అనిపిస్తుంది. ఈ వాటర్ బ్రేక్ అవ్వకుండా తినాలి, అప్పుడే టేస్ట్. ఈ వాటర్ పోతే ఏం టేస్ట్ ఉండదు. వాటర్ బ్రేక్ అవ్వకుండా తీయటం ఈ సుత్తి మెత్తని చాలా ఓపిక్గా తీయాలి. ఏ తీస్తే సక్సెస్ అని అనిపిస్తుంది మనసులో. వాటర్ బ్రేక్ అవ్వకుండా తీసా. వాటర్తో తింటే టేస్ట్. ఇవి తినడానికి ఓపికగా కూర్చున్నా కానీ నేను బాగా ఫుడ్డీని, ఏదైనా ఇష్టంగా తింటా. ఇంకా మీతో మాట్లాడితే ఎనర్జీ తెచ్చుకున్నా కానీ ఓపిక లేదు. ఓపిక లేదంటే బాగానే మేస్తున్నావు అనుకుంటారు. ఇంకెక్కడితో స్టాప్ చేసి ఇంకా పడుకుంటా.
ఏంటో తిండి చూస్తే ఎక్కడ లేని ఓపిక వస్తుంది. నువ్వు అభిమానంగా యాడ నుంచి వదిన వదిన వస్తావు, నీతో నిన్ను చూస్తే నాకు ఓపిక వచ్చింది. ట్యాబ్లెట్ వేసుకొని పడుకొని చెమట పట్టింది కాబట్టి జ్వరం తగ్గిద్దులే. చేంజ్. నిన్ను చూస్తే నాకు హుషారు వచ్చింది. కానీ ఎండలు మామూలుగా లేవు, జాగ్రత్త. టైం ఎంత అయింది అసలు? పదకొండు. ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నా. నా వీడియోలు నా పిల్లలు చూస్తారు, కష్టపడతారని. జాగ్రత్త, పల్లెడలేదు, భయం వేస్తుంది బయటకు వెళ్ళాలంటే.
ఫైవ్ మినిట్స్లో పోవచ్చు.
నిన్నంతా తిరిగి ఫైవ్ మినిట్స్లో స్కూటీయా?
ఫైవ్ టెన్ మినిట్స్లో పోవచ్చు, ఏముంది.
జాగ్రత్త వదినా, ఎంత అభిమానంగా పిలుస్తావు, ఇంట్లో నెంబర్ లాగే నాకు అనిపిస్తావు. మా వా ఒకళ్ళు వెళ్తే ఒకళ్ళు వస్తున్నారు. ఏం చేయాలి?
పాపకి హెయిర్ కట్ చేయాలి.
చేయాలా? ఒక్క నిమిషం. జ్వరం వచ్చినా సరే ట్యాబ్లెట్ వేసుకొని చేస్తున్నా, ఎందుకంటే వీళ్ళు అభిమానంగా ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి ఓపిక తెచ్చుకొని. చెమట పట్టింది, ట్యాబ్లెట్ వేసుకొని వన్ అవర్ పడుకున్నాను. ఇంకా చెమట పట్టింది కాబట్టి జ్వరం తగ్గిపోద్ది. ఇంకా వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఫేషియల్ చేయాలి. పిల్లల సీజన్ కాబట్టి కొంచెం పని ఎక్కువ ఉంటుంది, ఓపిక తెచ్చుకొని చేయాలి. పొద్దున్నే మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కోసం కాకరకాయ ఫ్రై చేసా. టేస్ట్ ఎలా ఉందో చూడాలి, ఉప్పు కారాలు, అందుకని కొంచెం వేసుకుంటున్నా. జ్వరం వచ్చి నోరు బాగాలేదు కాబట్టి కొంచెం టమాటా పచ్చడి. పొద్దున్న టేస్ట్ చూడలేదని ఇప్పుడు టేస్ట్ చూస్తున్నా. కాకరకాయ ఫ్రై. చెప్పు,
హైబ్రో చేయంటున్నా.
ఆ గుడి చుట్టూ తిరిగినట్టు అంటున్నావే, ఫేస్ పెట్టర్లే చెప్పు.
ఎందుకట తిరగాల్సి వస్తుంది గుడి చుట్టూ.
ఏంది గుడి చుట్టూ తిరిగినట్టు? నేను ఎన్నిసార్లు వచ్చావు?
నిన్న నాలుగు మాటలు వచ్చిపోయినా.
ఆహా, అందుకే ఆ డైలాగ్ కొట్టావా? నా కోసం ఇప్పుడు రెండు సార్లు పొద్దున వచ్చావా?
ఈరోజు మళ్ళీ రెండు సార్లు వచ్చిపోయినా.
నేను గుడికి వెళ్ళాను.
అన్నే ఉన్నాడు.
ఆహా,
లేదమ్మా గుడికి వెళ్ళిందంటే మధ్యాహ్నం ఉంటుందా అంటే ఆ ఉంటుంది అని అన్నాడు.
నువ్వే. ఐబ్రోస్ అయిపోయింది, ఇప్పుడు హెయిర్ కటింగ్. ఇంచు తీయాలా హాఫ్ ఇంచు తీయాలా చెప్?
ట్రిమ్మింగ్ ట్రిమ్మింగ్
ట్రిమ్ చేయనా లైట్గా? యూ షేపేనా? టైం చూడండి సెవెన్ అయింది. జ్వరం వచ్చినా సరే ఈరోజు వర్క్ మాత్రం ఆగలేదు, అక్కడ ఉరుముతుంది. ఈ అమ్మాయి పక్కన పల్లెటూరు, ఇంకా వాళ్ళ ఆయన వస్తాడు, తొందరగా కటింగ్ చేయాలి. యూ షేపే కదే?
అది కొంచెం కట్ చేస్తావా?
ఏంటిది?
White hair అంటే కుదుల్లో కట్ చేయకుండా హాఫ్ కట్ చేయి, కనపడదు కదా.
okay ఉండు.
కట్ చేస్తే ఎక్కువ వస్తాయంట తెలుసు. అమ్మో, ఒకటి వచ్చిందంటే ఇంకా ఎక్కువ వస్తాయి కదా.
నేను బెంగళూరు వెళ్ళిపోతారావుగా,
ఆహా.
బెంగళూరు వెళ్ళినా వస్తూ ఉంటావులే కటింగ్కి, ఐబ్రోస్కి.
అక్క హాఫ్ ఇంచే.
హాఫ్ ఇంచే చేసా, నువ్వు టెన్షన్ పడకు, ట్రిమ్మే కదా.
ఆ, ఆ. హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ అంటావు, ట్రిమ్ అంటావు.
చూసుకో చూసుకో, ట్రై చేస్తా. హెయిర్ కటింగ్ అయిపోయాక జుట్టు అంతా ఊడ్చేస్తున్నా. బయట ఈ బాబు వెయిట్ చేస్తున్నాడు వాళ్ళ అమ్మ కోసం. వాళ్ళ మమ్మీ లోపల జడేసుకుంటా ఉంటే వీడు బయట కూర్చొని వచ్చిపోయేవన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు. అబ్బా చల్లగా ఆలొస్తుంది, ఉరుముతుంది, వాన పడుతుందేమో. అన్నీ చేయించుకొని వాతావరణం బాగాలేదు, పక్కూరికి వెళ్ళాలని వెళ్ళిపోతుంది. సెవెన్ థర్టీ అయింది. పొంగనాలు పొంగనాలు పొంగనాలు. బయట వాన పడతా క్లైమేట్ కూల్గా ఉంది. వేడివేడిగా పొంగనాలు. పొంగనాలు తిని ఇంకా ట్యాబ్లెట్ వేసి పడుకోవాలి. అబ్బా రాత్రంతా వర్క్ ఫినిష్ అయ్యేటాడికి ఎయిట్ థర్టీ అయింది. ఎయిట్ ఎయిట్ థర్టీ. పొంగనాలు, జ్వరం వచ్చింది కదా, ట్యాబ్లెట్ వేసుకోవడానికి ఇప్పుడే స్నానం చేసి నైటీ వేసుకున్నా. ఈ పొంగనాలు తిని ఈ ట్యాబ్లెట్ వేసుకొని పడుకోవాలి. అస్సలు ఓపిక లేదు, పడుకోవాలని ఉంది అస్సలు. పొద్దున్నుంచి పార్లర్లో నిలబడి నిలబడి కాలు నొప్పులు. ట్యాబ్లెట్ వేసుకోవడం ఎఫెక్ట్ అవుతుందేమని ఈ రెండు పొంగనాలు తినాలనున్నా తినబుద్ధి కావట్లా, రెండన్నా తిని ట్యాబ్లెట్ వేసుకోవాలి. పడుకుంటే ఈ కాలు నొప్పులు అన్నీ తగ్గిపో. ఓపిక లేదు అయినా నీళ్ళు పెట్టుకొని స్నానం చేసి అందరూ జుట్టు కటింగ్ చేసి ఫేషియల్ చేసి, ఆ ఫేషియల్ స్మెల్ ఒక్కొక్కరు ఒక్కొక్క క్రీమ్ చేయించుకుంటారు, ఆ వాసనకి తినబుద్ధి కూడా కాదు. ఇంకా తప్పదు, ఇవి తిని ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఇవి అస్సలు బాగోట్లేదు, కానీ ట్యాబ్లెట్ కోసం స్నానం చేసి తప్పు చేశానా ఏంటి? చల్లనీళ్ళు పో వేడి నీళ్ళు పోసుకున్నా. ఈ ఎండలకి చలి పెడుతుంది, వేడి నీళ్ళు పోసుకుంటే చలి పెడుతుంది. ఈ ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటే పొద్దునకి మళ్ళీ ఎనర్జీ వస్తుంది.
ఈరోజు పొద్దున్న ఒకటి ఒకటి వేసుకున్నా, ఇప్పుడు నైట్ ఒకటి వేసుకున్నా. అసలు నేను రేరు ట్యాబ్లెట్లు వేసుకోను. ట్యాబ్లెట్ల నాకు మామూలుగా ఎప్పుడు ఏది నాకు సామాన్యంగా రాదు. జ్వరాలైనా జలుబులైనా ఏవి రాదు. వచ్చిందనుకో ఇలా నీరసం వచ్చేస్తుంది. లాస్ట్ టైం నాకు జ్వరం ఎప్పుడు వచ్చిందంటే ఆగస్టులో వచ్చింది, నాకు బాగా గుర్తు. మా పాపను హాస్టల్లో చేర్పించాం. అప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్కి నేను ఉండలేను అని బాధపడి ఏడుస్తున్నాడు. ఫుడ్ బాగాలేదు, పొద్దున్న చీకట్లో లేపుతున్నారు, రాత్రి పదకొండు పదిన్నర దాకా చదివిస్తున్నారు, రూమ్కి వచ్చి స్నానం చేసి పడుకున్నట్టుకి మీరు గుర్తొస్తారు పన్నెండు దాకా. ఇవన్నీ చెప్పి బాధ నేను ఉండలేకపోతున్నా అని ఏడ్చాడు వాడు. అప్పుడు వాడి మీద దిగులు పెట్టుకొని ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. ఆగస్టులో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్లో వచ్చింది. అసలు ట్యాబ్లెట్లు వేసుకోను నేను, కానీ ఇప్పుడు తప్పట్లా. చిన్నదానికి పెద్దానికి పప్పులు వేసుకున్నట్టు మా హస్బెండ్ కాలు నొప్పి వచ్చినా తల నొప్పి వచ్చినా వేలు ఏది వచ్చినా ట్యాబ్లెట్లు తెగ వేసుకుంటాడు. నేను అస్సలు వేసుకోకూడదు పెయిన్ కిల్లర్స్, కిడ్నీలకు దెబ్బ అని చెప్తాను. నేనైతే ట్యాబ్లెట్లు కాదు ఇంజక్షన్, హాస్పిటల్కి సంవత్సరానికి ఒకసారి కూడా హాస్పిటల్కి వెళ్ళను. కానీ ఇప్పుడు ట్యాబ్లెట్ తప్పలేదు. నేను నా విజయవాడ ఎండలకు బాగా తిరిగి చేలో పది రోజులు పని చేపించి వేడంతా ఇప్పుడు పొంగింది. కానీ పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఎవరికి ఇబ్బంది రాకుండా ఈ టైం దాకా ఎనర్జీ తెచ్చుకొని అలాగే చేశాను. వాళ్ళ ప్రేమ అభిమానం ఎక్కడెక్కడి నుంచో వస్తారు నా కోసం, వదిన అని ఎక్కడెక్కడి నుంచో ప్రేమగా వస్తారు. వాళ్ళ ప్రేమతోటి అలా ఎనర్జీ తెచ్చుకొని ఇంక ఇప్పుడు పడుకుందాము. అసలు ప్రాణం ఎలా ఉందంటే స్నానం చేసి నైట్ వేసుకొని వదిలిపెడితే పడుకుందామా అన్నట్టుంది, అలా ఉంది నా పరిస్థితి. మీరు ఎండలకి జాగ్రత్త, మజ్జిగ తాగుతూ ఉండండి. నిమ్మకాయ నీళ్ళు చేసుకొని తాగుదాము అని అనుకుని ఫ్రిడ్జ్ ఓపిక లేక మళ్ళీ వచ్చి బెడ్షీట్ కప్పుకున్నా. మజ్జిగ చేసుకొని తాగుదాం అనుకున్నా ఆఫ్టర్నూను, కానీ ఆఫ్టర్నూన్ కుదరలేదు. పార్లర్లో బిజీగా ఉండి అలాగే ఆఫ్టర్నూన్ కూడా తాగలేదు. ఆఫ్టర్నూన్ నుంచి నిమ్మకాయ నీళ్ళు మజ్జిగ చేసుకుని తాగుదాం అనుకున్నా, కానీ కుదరలేదు. ఇప్పుడు ఓపిక లేదు, ఎనర్జీ లెవెల్స్ అని తగ్గిపోయినాయి. ఇంకా రెండు పొంగనాలు తిని ఈ ట్యాబ్లెట్ వేసుకున్నా. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.